ఫ్రెండ్స్, నిన్న మేము తెలుగు అరోమా రెస్టారెంట్కి వెళ్ళామండి బెంగళూరులో. చాలా బాగుంది. ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. మా క్యాబ్కి వన్ నైంటీ రూపీస్ అయిందండి ఒక సైడు, ఇంకో సైడు టూ ట్వంటీ రూపీస్ అయిందనమాట. ఇవంతా మెట్రో అని చెప్పి చూపిస్తున్నాను. ఆల్రెడీ వైట్ ఫీల్డ్ వెళ్ళే దారనమాట, కాడుగుడి అంటారు. యాక్చువల్గా మేము అడ్రస్ మ్యాప్లో పెడితే మాకు రాలేదండి, బుక్ అవ్వలేదు సరిగా క్యాబ్ లొకేషన్ కరెక్ట్గా. అందుకే ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి వెళ్ళే దారి కూడా కొంచెం కొంచెం మెయిన్ బిట్స్ చూపించాను అనమాట. మేము కరెక్ట్ ప్లేస్కి అది లొకేషన్ పెట్టామా లేదని ఈ బిల్డింగ్ మేము ఎప్పుడు చూపిస్తాను, ఎందుకంటే ఈవినింగ్ అయితే లైట్లు వేస్తారనమాట. ఈరోజు షికారుకి వెళ్ళామని చెప్పి ఒక వీడియోలో కూడా పోస్ట్ చేశాను, బెంగళూరు షికారు అని చెప్పి. దానిలో కూడా ఈ బిల్డింగ్ నైట్ పూట చూపించాను. ఫుల్ లైటింగ్ అండి, ఆ లైన్స్ ఉన్నాయి కదా, అదంతా లైట్స్ అనమాట. నైట్ టైం చాలా బాగుంటుంది. ఇదిగోండి, మీకు కనిపిస్తుందా? అది బోర్డింగ్ అనమాట స్టార్ట్. అది మెట్రో దాటగానే ఇలా వస్తుందన్నమాట బోర్డు, స్వామి వివేకానంద రోడ్డు అని చెప్పి వస్తుంది. ఇంకా ఆ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ ఇది మనకి దగ్గరలో అయితే పార్క్ స్క్వేర్ మాల్ దగ్గరండి ఈ restaurant. Nearly one one point one kilometre వస్తుంది అంతే మనకి. ఇంకోండి అరోమా రెస్టారెంట్ కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఆపారు అంతే, ఏం లేదు, వెహికల్స్ అన్నీ ఉన్నాయని. ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. ఇది కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారు. ఇంకా ఆఫర్స్ కూడా నడుస్తున్నాయండి. Three ninety nine rupees two ninety nine రూపీస్కి వస్తుంది కాంబోది, టూ డేస్ ఆఫర్ అని చెప్పి. కానీ క్రౌడ్ అయితే ఫుల్గా ఉందండి. వాళ్ళు కూడా ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటా అంత క్రౌడ్ని, ఎందుకంటే మాకే టూ అవర్స్ పట్టింది మాకు సీటింగ్ దొరకడానికి. ఈవెన్ చాలామంది బిల్స్ పే చేస్తున్నారో లేదో కూడా నాకు డౌట్ వచ్చిందండి, ఎందుకంటే ఆ క్రౌడ్లో వెళ్ళిపోతున్నారేమో అనిపించింది నాకైతే కనుక. అంతలా ఉంది. ఏంటంటే మేనేజ్మెంట్ పాపం చూడ్డానికి వాళ్ళ వల్ల అవ్వలేదు చాలా. అప్పటికి ఒక నియర్లీ ఒక టెన్ మెంబర్స్ ఉన్నట్టున్నారు మేనేజ్మెంట్ అంతా, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్. నాకు తెలిసి వాళ్ళ వల్ల అవ్వలేదు. సీటింగ్ అంతా ఫుల్, అసలు వాళ్ళ రెస్టారెంట్ అంతా మారిపోయింది ఒక్కసారితో. ఎందుకంటే సీట్స్ ఎటు పడితే అటు లాగేసుకోవడం, చైర్స్ త్రీ సీటరు అలా ఫోర్ సీటర్ అలా చేసేసారనమాట అందరూ. ఎందుకంటే చాలాసేపు నుంచి ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తారని పిల్లలు పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇంక ఇబ్బంది అయిపోతుందని చెప్పి అంతా వాళ్ళ రెస్టారెంట్ అంతా ఇచ్చేసారు. ఫుడ్ పరంగా అయితే ఓకేనండి, not bad. ఇంకా combo offer three ninety nine పెట్టారు కదండి, అది అక్కడైతే అంత అవైలబుల్గా లేదండి. మాకైతే ప్రాన్స్ రాలేదు. ఇంకా సర్లే అని చెప్పి అనుకున్నాము. ఇంకా ఆ క్రౌడ్లో అలా ఉంది వాళ్ళది అనుకుని ఇంకా, కానీ మామూలు టైంలో వెళ్తే ఓకేనండి. ఇంకోండి వీళ్ళంతా ఈ థీమ్ చూసుకున్నారు, మనకి తెలుగు అన్న ఉట్టితనం పడేటట్టు. అంటే చిన్నప్పుడు ఉంటాయి కట్టెల పొయ్యి మీద వండడాలు, అలాంటి పిక్స్ ఇప్పుడు చాలామంది పెడుతున్నారు. యూటీకేలో కూడా నేను నేను ఆల్రెడీ మెన్షన్ చేసి చూపించాను ఆ థీము. అక్కడేమో ముగ్గులు, ఇక్కడేమో ఇలా అనమాట. ఇంకా వీళ్ళ మెనూ చూపిస్తున్నానండి, వాళ్ళ నెంబరు, వాళ్ళ వెబ్సైటు. యాక్చువల్గా అరోమా మనకి ఇంకోటి కూడా ఉందండి, హైదరాబాదీ అరోమా మారతహళ్లి దగ్గర. వీళ్ళది వచ్చి తెలుగు అరోమా అనమాట.
ఇంకా veg starters, non veg starters, veg biryani. Biryani కన్నా పలావే బాగుందండి, పలావే రిఫర్ చేస్తాను నేనైతే కనుక. మేము చెప్పుకుంది ఒకటి నాన్ వెజ్ కాంబో ఒకటి, non veg combo three ninety nine. మనకి చికెను మటను అన్నీ వస్తాయన్నారు, కానీ చిన్న చిన్న పీసెస్ అన్నీ నాకైతే అది వర్త్ అనిపించలేదు. ఇంకోటి జాయింట్ బిర్యానీ పలావ్ చెప్పుకున్నాము, అది టూ ఫార్టీ నైన్, అది బాగానే ఉంది. స్వీట్స్లో అపెటికో ఎప అపాటికో డిసార్ట్ అంట, ఆప్రికో సారీ మే తప్పుగా మెన్షన్ చేస్తే ఆప్రికో డిసార్ట్, అది చాలా బాగుందండి. ఇంకా వాళ్ళ అడ్రస్ అంతా మెన్షన్ చేశారు, మెట్రో స్టేషన్ దగ్గర చెప్పాను కదండి మీకు అది. అండ్ ఫుల్ క్రౌడ్, అప్పటికి త్రీ ఓ క్లాక్ అయిందండి, ఇంకా స్టిల్ అలాగే ఉందన్నమాట క్రౌడ్ అయితే కనుక. మాకు సీటింగ్ దొరికింది కానీ ఇంకా ఫుడ్ రాలేదు. ఇంకా వెనకాల హ్యాండ్ వాష్ అదంతా ఇటుక, మనకి ఆ ఇటుక మీద కూడా భలే చెక్కిచ్చారండి వాళ్ళది. ఇదిగోండి ఇది నాన్ వెజ్ కాంబో అనమాట. ఇంకా అదైతే రెండుసార్లు చికెనే వేసేసారండి. యాక్చువల్గా ప్రాన్స్ అయితే రాలేదు మాకు. ఇదిగోండి ఇంకా రైస్, గ్రేవీ, కట్ట అలా ఇచ్చారనమాట, ఆనియన్, లెమన్. ఇంకా నా బిర్యానీ అప్పటికి రాలేదు. ఇంకా పిల్లలకి సపరేట్ ప్లేట్లో పెట్టామన్నమాట ఫుడ్. ఫస్ట్ అసలు ఎలా ఉందా చూసి ఇంకోటి చెప్పుకుందాం అని చెప్పి ఇంకా మా వాళ్ళు స్పెట్స్ ఇచ్చేస్తున్నారు. నేనైతే బిర్యానీ అయితే ప్రిఫర్ చేయనండి, పలావ్ అయితే సూపర్ ఉంది. ఇది ఏమో జాయింట్ పలావ్ అనమాట. ఇది ఓకే, ఫుడ్ పరంగా ఓకే అండి, మరి ఓవర్ కాదు, మరి not bad అలా అని కాదు ఇదనమాట. ఇంకా మేము రొయ్యల ప పలావ్ చెప్పాం కానీ ఇంకా క్రౌడ్కి అది ఇంకా అవ్వలేదంట. ఇంకా ఆప్రికో డిజర్ట్ చెప్పాను కానీ ఇది చాలా ఫేమస్ వాళ్ళది, చాలా బాగుందనమాట. స్వీట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఇది. అదిగోండి లోపల ఇలా జెల్లు లాగా ఉంటుందన్నమాట. ఇంకోండి వాళ్ళది అంతా. ఇదేమో కౌంటరు. ఇంకా ఈ ముగ్గు భలే ఉంది కదా. ఇంకా రొయ్యల బిర్యానీ అయితే మేము ఆర్డర్ చేయ ఇంకా క్యాన్సిల్ చేసేసాము, ఎందుకంటే అప్పటికి మేము మా ప్లేట్లు ఖాళీ అయిపోయి కూడా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇంకా అంతసేపు కూర్చోలేం కదండి. ఇంకోండి ఇంకా పాపం సీటింగ్ దొరక ఇంకా చాలామంది అలా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మాదంతా అయిపోయింది. ఇంకోండి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఇంకా కిందన టేకెన్ అవే ఇంకా అవి మెన్షన్ చేయలే పెట్టలేదు, కిందన అవి కూడా పెడతారంట. ఇంక ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నట్టుంది. ఇంకా పార్సిల్స్ కూడా పైనే పాపం అంతా తీసుకెళ్ళేది అంతా. ఇంకోండి వాళ్ళ ఇదంతా చేస్తున్నారు, టేకెన్ అవేది కిందన చేస్తారనుకుంటా I think, అక్కడ మెన్షన్ చేసి పెట్టారు. ఇంకోండి అసలు భలే ఉంది కదా ఈ ముగ్గులు లాంటివి ఇలాంటివి వేస్తే అసలు భలే ఉంటుంది. అప్పటి కాలం పిక్చర్స్ నాకు చాలా ఇష్టము. ఇంకా మేము ఆటో బుక్ చేసుకుంటున్నాము మాల్కి వెళ్దామని, ఎందుకంటే మ్యారేజెస్ మా మరిది మ్యారేజ్ ఉంది కాబట్టి కొంచెం షాపింగ్ చేద్దామని చెప్పి ఇంకా అలాగా. ఇగోండి బయట నుంచి ఇలా ఉందన్నమాట. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది క్రౌడ్ ఒకేసారి వస్తారని. యాక్చువల్గా ఎప్పుడు అంత క్రౌడ్ ఉండదంటే సాటర్డే సన్ సండేసే వీకెండ్సే ఎక్కువ క్రౌడ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ అంతా సాఫ్ట్వేర్ కల్చర్, ఇది కూడా వైట్ ఫీల్డ్ అంటే.
మా బిల్లింగ్ ఎంత అయిందో కూడా చూపిస్తున్నాను. చాలామంది అయితే బిల్స్ వాళ్ళు పాపం అడగని కూడా అడగట్లేదు, లాస్ట్లో ఇస్తారు కదా అది కూడా ఇవ్వట్లేదు, అంత క్రౌడ్లో ఉంది. ఇంకా మేమే వెళ్ళి బిల్ అడిగి తీసుకొని పే చేసి వచ్చామన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.